pmc ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. మరి ఈరోజు మన భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో నేనింత ఎపిసోడ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి నేనింత కొటేషన్స్ చదివి ఈ బుక్ని ఎంతగానో ఆచరించి చదివి ఆచరించిన వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం. సో మరి మీ అందరి కోసం ఈరోజు నేనింత ఎపిసోడ్స్లో సరికొత్త కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వటానికి సార్ మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to P M C ప్రేక్షకులందరికీ. ఈరోజు మన సరికొత్త నేనింతే ఎపిసోడ్లోకి
రైట్ సార్, ఈరోజు స్వీట్ అండ్ షార్ట్ మన కొటేషన్ అనమాట. ధైర్యం, ఆత్మవిశ్వాసం లేని వారికి జీవితమే లేదు అంటున్నారు. చాలామంది పిరికి వాళ్ళని చూశాను నేను, బతికేస్తున్నారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేని వాళ్ళని కూడా చూశాను, స్టిల్ వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు. బట్ మీరు ఈ రెండు లేని వాళ్ళకి జీవితం లేదంటున్నారు.
బ్రతుకుతున్నారు. మీరు కూడా మీ మాటల్లోనే ఉంది, బ్రతుకుతున్నారు, జీవించడం లేదు.
ఓకే
జంతువులు కూడా బ్రతుకుతున్నాయి, రైట్?
ఓకే.
మనం బ్రతుకుతున్నాం. ఈ ప్రపంచంలో కోట్ల మంది బ్రతుకుతున్నారు. జీవితం అనే పదానికి మీనింగ్ వేరే. మన ఊహలకు తగిన విధంగా, మన విజన్స్కి తగిన విధంగా, మన ఆలోచనలకు తగిన విధంగా, మంచి మంచి ఆలోచనలతో మనల్ని మనం మౌల్డ్ చేసుకుంటూ పరిస్థితులకు అవసరమైతే ఎదురు వెళ్ళి బ్రతకడానికి ఏమైంది, ప్రపంచంలో కోట్ల మంది బతుకుతున్నారు, జంతువులు కూడా బతుకుతున్నాయి. అందుకే మన పదల్లోనే తెలియకుండానే బ్రతుకుతున్నారని వచ్చేస్తుంది, జీవిస్తున్నారని తెలియకుండానే మనకు ఆ పదమే వస్తుంది. అందరు బ్రతుకుతున్నారు కదా, హ్యాపీగా బతుకుతున్నారు, కానీ ఆనందంగా బతకడం లేదు. ఏదో బతికేస్తున్నారు పాపం, ఇంకా తప్పదు, పుట్టాం కాబట్టి చచ్చేంతవరకు ఏదో విధంగా బండి లాగాలి. అందరూ ఝాన్సీ లక్ష్మీబాయిలు అవుతారా ఏంటి? ఏదో పైనుంచి పుట్టింది ఝాన్సీ లక్ష్మీబాయి అయిపోయింది, మనకెక్కడ అవుతుంది? మనం ఇలాగే బతికేయాలి, ఏదో విధంగా చచ్చేంతవరకు బతికేయాలి.
అంటే నూతిలో ఉన్న కప్పలకి సముద్రం యొక్క విస్తీర్ణం కానీ ఆ యొక్క వ్యత్యాసం కానీ తెలీదు. నువ్వు ఏ సముద్రం అనుకుంటారు, వాళ్ళు హ్యాపీగానే ఉండొచ్చేమో కదా సార్. సో అదే సక్సెస్ అనుకుంటారు. సో అక్కడ కూడా ఏం పెయిన్ ఉండదు కదా సార్?
పెయిన్ ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు అలా ధైర్యం లేని వాళ్ళకి పెయిన్ లేదా?
ఉంటుందంటారా?
ధైర్యంగా ఉన్నవాడికి పెయిన్ ఉండదు.
ధైర్యంగా ఉన్నాడు స్వీకరిస్తాడు. ఎస్, ఈ కష్టాన్ని నేను దాటాలి, ఇది నా మంచి కోసమే. వీడు కుళ్ళిపోతుంటాడు.
మంచి పాయింట్. యా,
వీడు కుళ్ళి కుళ్ళి ఏడ్చుకుంటూ ఛీ సంసారం ఏదో ఒక చతరంగం అని అనుకుంటూ ఇంకా సరే తినాలి అని అప్పుడప్పుడు తింటూ ఏదో గడిపేస్తుంటాడు.
ఏం లైఫ్ రా ఇది.
లోపల లోపల చాలా బాధపడుతుంది. బయటికి మేకప్ వేసుకొని ఏ బాధలు లేనట్టుగా నటిస్తూ ప్రపంచం మళ్ళీ ఏమనుకుంటుందో, మళ్ళీ మనం వీరిలో ఒక గుర్రని కాదనుకుంటారేమో మనం ఎక్కువ ఏడుస్తే అనుకుంటే ఏడుపుని ఏడుపుని కూడా బయటికి చెప్పుకోలేక, వాళ్ళు అనుకున్న ఆశయాల్ని బయటికి చెప్పుకోలేక అలాగే జీవించేస్తుంటారు పాపం. ఉంటాయి బాధలు ఉంటాయి, చాలామంది బాధలు పడుతుంటారు. ఎవరు బాధపడరు అంటే ధైర్యం ఉన్నవాడు. ధైర్యం ఉన్నవాడు బాధకు టైం ఇవ్వడు. వాడు వాడు చేయాలనుకున్న దానికి తెగించి ఏదో ఒకటి చేస్తుంటాడు. కష్టమో ఇష్టమో ఏదో చేస్తుంటాడు.
సో ఖచ్చితంగా మనం సంపూర్ణంగా జీవించాలి అంటే ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉండాలి.
ఉండాలి.
అసలు ఎగ్జాక్ట్గా ఈ డిఫరెన్స్ ఏంటి సార్? అంటే ఒక ఒక మాటలో చెప్పండి, బ్రతకడం అంటే ఏంటి, జీవించడం అంటే ఏంటి?
మనం ఒకటి నిర్ణయించుకొని మనకు అనుకూలంగా, అంటే మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ ప్రకారం ఉండటం.
జీవించడం అంటారు.
మనకు ఒక క్లారిటీ ఉంది. ఎస్, ఉదాహరణకు రమణ మహర్షి గారికి ఒక క్లారిటీ ఉంది. దాన్ని బట్టి ఆయన అన్నీ వదులుకొని వెళ్ళి ఆయన సాధన చేశాడు, ఆయన జీవించాడు.
ఓకే
నేను బ్రతుకుతున్నా, ఆయనలాగా తెగించలే, ఇంకా కొద్దిగా జీవిస్తున్నా, సంపూర్తిగా జీవించడం లేదు. నాకు కూడా ఆయనలాగా వదిలేసుకొని గూచి కట్టుకొని ఇక్కడ రావాలని ఉంది pmcకి, కానీ ఆలోచన
సార్, అంత పని చేయకండి, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాల్సింది నేనే.
అంత ధైర్యం నాకు లేదు. అవునా కదా?
అవును,
అదే రమణ మహర్షి గారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళామనుకోండి, నువ్వు సంబంధం లేదు, నా గోచి నాదే, నా స్టైల్ నా లెవెల్, నేను ఇలాగే ఉంటా.
ఆయన కేర్ చేయడు, సమాజం యాక్సెప్ట్ చెయ్యదేమో కదా సార్. ఆయన
ఆయన చేసింది కదా. ఇప్పుడు కూడా ఒక ఆయన ఉన్నారు.
ఆయన యోగి అని నమ్మింది కాబట్టి చేసింది కదా సార్, అందరినీ అట్లా చేస్తుంది అంటారా?
సి సమాజం ఎప్పుడు ఎవరిని యాక్సెప్ట్ చేయదు. అలాగే ఆయన తెగించేశాడు పాపం. ఆయన కూడా ఆయన కూడా వ్యతిరేకులు ఉండేవారు అప్పటి సమాజంలో. అందరూ అబ్బో రమణ మహర్షి గారు అంటే గొప్ప అనేవాళ్ళు కాదు. ఇప్పుడు అంటున్నాం మనం. నిజంగా అప్పుడున్న వాళ్ళలో ఎంతోమంది రమణ మహర్షి గారికి వ్యతిరేకులు ఉన్నారు, అదే ఊర్లో ఉన్నారు.
ఓకే, సత్యం తెలియజేయబడుతుంది, కాకపోతే లేట్ అవుతుంది. నాకు తెలిసి ఇప్పుడున్న యోగులందరూ కూడా అప్పుడు వ్యతిరేకతను ఎదుర్కొన్న వాళ్ళే కదా సార్.
ఎస్, అందరు యోగులు, అందరు మహానుభావులు మొదట వ్యతిరేకతను ఎదుర్కొన్నారు,
Even Patri sir also.
అందరూ ఎదుర్కొన్నారు పత్రిసార్తో సహా. అలాగే ఓకే, ఇది మామూలు వ్యతిరేకత ఉండడం, నేను ఇలాగే వెళ్తుంటా ఎందుకంటే ఇది సరైనది. జీసస్ క్రైస్టుకి సిలువ వేయలేదా?
వేశారు కదా!
మరి ఆయన ఎదుర్కొన్నాడు కదా శిలువని.
హ్మ్. ఓషోన్ ఓషోకి విషయం పెట్టారు.
మరి సో వాళ్ళు ధైర్యంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సోక్రటీస్ లాంటి వారు వాళ్ళు అనుకున్న సరైన మార్గంలో వెళ్ళారు, వారు జీవించారని చెప్పొచ్చు. మనం కొద్దిగా బ్రతుకుతున్నాం, కొద్దిగా జీవిస్తున్నాం, కొంచెం కొంచెం జీవిస్తున్నాం, సంపూర్తి జీవితం లేదు మనకి. నాకు, మీ గురించి నాకు తెలియదు, నాకు సంపూర్ణ జీవితం లేదు. ఏదో తప్పక ఉద్యోగం చేస్తున్నా, తప్పక ఏదో ప్యాంటు షర్ట్ వేసుకుంటున్నా. నేను కూడా కింగులాగా రమ పత్రిసార్ల పోన్లే రమణ మహర్షి గారిని పక్కన పెడతా, పత్రిసార్లాగా అన్నీ వదిలేసి ఫుల్ టైం ధ్యానంలో తిరగాలి, అందరికీ సమాజానికి మదర్ తెరీసాలాగా సేవ చేయాలని ఎంతో ఉంది. కానీ పెళ్ళి చేసుకున్న పొరపాటు, ఒక కమిట్మెంట్కి వచ్చి పిల్లలు ఉన్నారు,
సో, అది కూడా లైఫ్‌లో ఒక ఎక్స్‌పీరియన్సే కదా సార్. అంటే సార్ అంటారు అన్నీ అనుభవించాలి. అన్నింత అనుభవాన్ని మనం తీసుకోవాలి, ఎక్స్‌పీరియన్స్ చేయాలి అంటారు కదా!
సరే అనుభవాలు తీసుకుందాం, కానీ అంత సార్లాగా ధైర్యంగా జీవించాలి కదా. మరి
హ్మ్.
కొంత జీవిస్తున్నా, అంత కాకపోయినా గోరంత. సరే ఆ గోరంతతో సాటిస్ఫై అవుతున్నా నేను. సంపూర్తిగా పత్రిసార్లాగా జీవించేంత ధైర్యం నాకు లేదు. ఆయన ఏదో సినిమాలో ఒక్క మగాడు, ఒకే ఒక్కడు అలా. కానీ పోన్లేండి, కొద్దిగానే ఇన్స్పిరేషన్ తీసుకొని మనం జీవించగలిగితే ఒక ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక ప్రయత్నం, ఆయనలాగా ఒక ప్రయత్నం చేయడం వల్ల ఒక సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. అంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంది. ఒక ముప్పై ఏళ్ళ కిందట పోల్చుకుంటే ఇప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. ఆయన నుంచి నేను నేర్చుకున్నాను కొద్దిగా, అందులో నుంచి ఒక అనువంత పాటించగలుగుతున్నాను, ప్రయత్నం చేయగలుగుతున్నాను, ధైర్యంగా జీవించగలుగుతున్నాను. అంత కాకపోయినా కొంతైనా జీవించగలుగుతున్నాను. అరే అంతకుముందు మొత్తానికి మొత్తం డిసప్పాయింటెడ్గా ఉండే, ఎందుకు బతుకుతున్నాను నేను, అందరు బతికారు నేను బతుకుతున్నాను, అందరు పుట్టారు నేను పుట్టాను, అందరు పోతున్నారు నేనే ఏదో రోజు పోతా, ఎందుకు ఈ జీవితం అనే డౌట్ వచ్చేది. ఇప్పుడు కొంచెం తగ్గింది, ఓకే పర్వాలేదు లే భయ్, నేను కూడా నన్ను నేను ఎంకరేజ్ చేసుకోవచ్చు, నేను ఎంతో కొంత ధైర్యం చేశాను కాబట్టి నేను ఇంతే బుక్ రాశాను. ఎవడు నేనింతే అని టైటిల్తో బుక్ రాయాలి,
గట్స్ ఉండాలి కొన్ని చేయాలంటే.
నేనింతే అనే టైటిల్తో రాస్తేనే అప్పుడే వెంటనే కొంతమందికి అబ్బా ఈ పొడి ఈయన రాశాడు నేనింతే అని కొంతమంది అనేవాళ్ళు అయితే, నేనింతే అనే టైటిల్తో ఎలా రాస్తావు, నీకు అంత అహంకారం, నువ్వు మారవా, అట్లే ఉంటావా?
హ్మ్.
నాకు సరైనది అనిపిస్తే నేను మారడానికి రెడీ, నాకు కరెక్ట్ అనిపిస్తే నేను మారడానికి రెడీ, లేకపోతే నేను ఇంతే.
Then how did you accept sir మామూలుగా?
ఎవరి మాటలు వాళ్ళవి, ఎవరి కామెంట్లు వాళ్ళవి.
మీరేం అనుకోలేదా?
నాకు చెడు వినపడదు, చెడు కనపడదు.
ఓకే.
గాంధీ చెప్పాడు కదా,
కోపం అంటే నార్మల్‌గా కోపం వస్తూ ఉంటది కదా! మనకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే.
వస్తుంటుంది, ఏం చేయాలి మనం?
చూపిచ్చి అంటే
మన రమణ మహర్షి బాట పట్టుకున్నాం కదా, పత్రిసారి బాట పట్టుకున్నాం.
హ్మ్.
మనం ఏం చేయాలో దాని మీద దృష్టి పెట్టాలి.
ఓకే.
ఇతరులు ఏమన్నారో దాని మీద కాదు. సగటు మనిషిగా కోపం వస్తుంది, కంట్రోల్ కంట్రోల్ అనుకొని మళ్ళీ లోపల లోపల తీసి పక్కన పెట్టి సరే నా దారి ఎడారి నా పారి కారి వస్తుంటుంది. మనం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బుద్ధాహుడ్ రాలేదు మనకి, నాకైతే రాలేదు. కాబట్టి ఎక్కడో ఒక లోపల వేసేద్దాం ఎదరని అనిపించి, ఎందుకంటే సీమ బిడ్డ నేను ముందే సీమలో పుట్టి సీమలో పెరిగి వేసి కిందేసి కొట్టి ఓ పది మందిని ఆ తిరిగే ఒక టైపు వ్యక్తిని ఒకప్పుడు.
<laughs> వేసేస్తారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి శాంతి శాంతి అంటే సార్ నా అహంకారం నా సీమ ఎక్కడికి పోయింది అని అనుకుంటూ సీమ సినిమాలు చూసి సాటిస్ఫై అయిపోయి ఇక్కడ సాటిస్ఫై నాకు కూడా సీమ సినిమాలు చూసి హీరో ఒక వంద మంది వేసేస్తుంటే అమ్మయ్యా పోన్లే నా బదులు వాడు వేసేస్తున్నాడు అనుకొని సాటిస్ఫై జీవిస్తున్నా. అరే ఒక్కొక్కరిని అందరిని లేపేయాలి, ఏమంటారు సామ్యవాదం అది ఇది రకరకాల విధానాలన్నీ వదులుకొని సరే మానవ ప్రయత్నం చేద్దాం, ఈ ప్రపంచం అలాగే ఉంటుంది, నేను ఎలా ఉండాలి నేను ఎలా ఉండాలి. సో ఒకప్పుడు ఉమామహేష్ అయితే దిగేవాడు రంగంలోకి, మనసులో కాకుండా డైరెక్ట్ రంగంలో దిగేవాడు. దా చూసుకుందాం తొడగొడదాం. ధ్యానంలోకి వచ్చి పత్రిసార్ దగ్గరికి వచ్చి నమస్తే అన్న, నువ్వు కుక్కవైతే నేను కుక్కని కాదు, నువ్వు మురుగు, నీ నీ లక్షణం ఏమో అది, నా సహజ లక్షణం అది కాదు, నాకంటూ ఒక దారి ఉంది, దారిలో వెళ్తున్నా,
రైట్ సార్. <chuckles> బాగా చెప్తారు కొన్ని మాటలు మీరు. <chuckles> ఇంకో కొటేషన్ అదే ఏంటో తగులుతూ ఉంటాయి అక్కడక్కడ.
ఉన్న విషయాలు చెప్తున్నా ఓపెన్గా.
ఇంకొకటి ఇంకో కొటేషన్ చూద్దాం సార్. అహానికి ఆత్మగౌరవానికి కొండంత తేడా ఉంది, కానీ రెండింటికి తేడా అర్థమైంది అంటే మనకు జ్ఞానం వచ్చినట్టే. నాకు ఎప్పుడూ నేను ఎప్పుడూ కన్ఫ్యూజ్ అయ్యే ఈ టూ వర్డ్స్ అహం, ఆత్మగౌరవం. నేను ఎప్పుడు కూడా ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటాను. ఎవరైనా నన్ను ఒక మాట అంటే నాకు లోపల ఓ కోపం వస్తుంది, నీ వాళ్ళు నన్ను అంటామేంటి, నేను పడాలా, నా తప్పు లేకుండా నేను ఎందుకు పడాలి, ముందు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దాం అనే ఫ్లోలో ఉంటాను సార్ నేను. ఓకే, దీన్ని కొంతమంది అహంకారం అంటున్నారు, నేను ఆత్మగౌరవం అని కొన్నిసార్లు అనుకుంటాను, మేబీ వాళ్ళు చెప్పింది కరెక్ట్ అహంకారం అని కొన్నిసార్లు అనుకుంటా. నాలా ఆలోచించే వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. సో నేను అందరి సైడ్ నుంచి మాట్లాడుతున్నాను. ఎలా అర్థం చేసుకోవాలి అసలు అహంకి ఆత్మగౌరవానికి తేడా ఎలా అర్థం చేసుకోవాలి ఫస్ట్? నాకు ఇది అర్థం కావట్లే.
సో ఆత్మగౌరవం అంటే మీ పట్ల మీకున్న గౌరవం, వేరే వాళ్ళు ఇచ్చే గౌరవం కాదు.
అహం అంటే ఇతరుల నుంచి గౌరవం ఎక్స్పెక్ట్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు నా నా చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను గౌరవించాలనుకోవడం అహంకారం అయిపోతుందా సార్?
ఎందుకు గౌరవించాలి?
రెస్పెక్ట్ అన్నది మినిమం బేసిక్ కదా సార్.
అది వాళ్ళ తత్వం. ఇప్పుడు ఏనుగు పోతుంది, కుక్క మొరుగుతుంది, కుక్క కుక్క నన్ను నాకు రెస్పెక్ట్ అడుగుతుందా, ఫీల్ అవుతుందా
సో వాళ్ళు కుక్కలు అనుకోమంటారా అయితే?
అనుకోండి, అయిపోతుంది కదా, రైట్? ఏనుగు ఎవరు ఎక్స్పెక్ట్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయదు. పులి పోతుంది, కుక్క ప్లీజ్ నన్ను పులి అనుకో, నేను పులిని నమ్ము, నాకు రావు గౌరవించంటదా? నేను పులిని అయితే పోబే మొరుగు, నాకు వేరే పని ఉంది, లేదా అవాయిడ్ చేద్దాం. కుక్కలు ఈ దారిలో ఉన్నాయి భయ్, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డు పెడుతుంటారు. ఎందుకు వెళ్ళాలి కుక్కలు ఉన్న ప్లేస్కి? అవాయిడ్ చేద్దాం.
బట్ మనం ఉండే చోటే, మనం వర్క్ చేసే చోటే అలాంటి అట్మాస్ఫియర్ ఉండి మనల్ని ఎక్కువ అవమానించే వాళ్ళు ఉంటే
ఇంకో చోట ఎత్తుకోండి, ప్రపంచంలో చోటే లేదా?
మొత్తం వాళ్ళే ఉంటే ఏం చేస్తాం సార్?
ఇంకో ఎక్కడ ఎందుకంటే ప్రపంచంలో మంచోళ్ళే లేరా?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్ ఉంది సార్, అందులో సగం మంచి వాళ్ళు ఉంటారు, సగం చెడ్డోళ్ళు ఉంటారు. ఎక్కువ చెడ్డ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు, బట్ మంచోళ్ళు కూడా ఉంటారు. ఆ టైంలో ఏం చేయాలి?
ఇబ్బంది పెట్టడం వేరు, గౌరవించడం గౌరవించకపోవడం వేరు, అది మళ్ళీ సపరేట్ కాన్సెప్ట్.
అదే మాటలతో బాధ పెట్టడం, గౌరవం ఇవ్వకపోవటం కదా సార్ రెస్పెక్ట్.
సీఎంకు పీఎంకి గౌరవం ఉండదు. ఏ సీఎం వేస్ట్ అది అది ఇదని మాట్లాడుతుంటారా మైకులలో?
అవును
మరి సీఎంకు లేని గౌరవం మనకెందుకు? సీఎం ఫీల్ అవుతుంటాడా, వీడు ఏదో వచ్చి మురిగాడు, మైకులో పెట్టి మురిగాడు, ఏ సీఎం నువ్వు వేస్ట్ అది ఇది బాగా రోడ్డు మీద పోయి అనామకులు అంటుంటాడు. సీఎం విని అయ్యో పాపం అనామకులు నన్ను ఏదో అంటున్నారు అని ఫీల్ అయ్యి దా దా నన్ను కన్నా నీకు ఏం కావాలంటాడా?
అవును సార్.
ఆ సీఎం తన అర్థం చేసుకుపోతాడు. రాజకీయ నాయకులని సినిమా వాళ్ళని చూసి బాగా నేర్చుకోవాలి.
సార్ సార్ మీ మాటలు వింటుంటే నేను బీభత్సమైన ఈగోయిస్ట్ అని ఫీలింగ్ వచ్చేస్తుంది సార్ నాకు. నాకు ఎవరైనా స్నేహ అంటేనే నా నాకు నచ్చదు. పర్టికులర్గా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి స్నేహ చెప్పు, వినింది చెప్పింది విను, అది ఎట్లా అంటే స్నేహ కాదు స్నేహ గారు అని పిలవాలి అని చెప్తే ఆయన షాక్ అయిపోయి సారీ అండి ఏదో ఫ్లోలో అనేసాను. అప్పుడు నేను ఏమనుకునేదాన్ని అంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ అది కాపాడుకోవాలి, ఎవరు పడితే వాళ్ళు వచ్చి నువ్వు అని స్నేహ అంటే ఊరుకుంటామా అని నన్ను నేను సమర్థించుకునేదాన్ని. ఇప్పుడు మీరు చెప్పింది అంటే వామ్మో నాకేంటి ఎంత అహంకారం ఉందని భయ ఫీలింగ్ వచ్చేసింది సార్ నాకు.
బయటికి వెళ్తున్న క్లాసెస్కి కొంతమంది నా సీనియారిటీని గుర్తు ఉమామహేష్ గారు అంటారు, ఉమామహేష్ సార్ అంటారు. కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు వయసులో, వాళ్ళు మన బ్యాక్గ్రౌండ్ తెలియదు, ఉమామహేష్ అంటారు.
ఓకే, వయసులో పెద్దవాళ్ళు అంటే ఏముంది,
సార్ మీ వయసు వాళ్ళంటే?
అయితే ఏముంది, నాకంటే చిన్న వయసు వాళ్ళు అన్నా తప్పేం లేదు. సాఫ్ట్వేర్లో తెలుసా మీకు, యాభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న పేరుతోనే పిలవాలి,
ఓకే.
ఉమామహేష్ అనే పిలవాలి. మా సీఈఓ నేను సీఈఓ గారు అని పిలవకూడదు, సార్ అని పిలవకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరు ఏదైతే ఆ పేరుతోనే పిలవాలి. దాని పలానా రమేష్ అనుకో, మా C E O mister Ramesh how are you అని అందరూ ఒకే చోట కూర్చొని భోజనం చేయాలి.
సీఈఓ అయినా.
సీఈఓ అయినా అదే టేబులే, ఎంపీ అయినా అదే టేబులే, ఎమ్మెల్యే అయినా అదే టేబులే, సీఎం అయినా అదే టేబులే.
చాలా మంచి సిస్టమ్ సార్ అది.
వాళ్ళ వాళ్ళ ప్లేట్ వాళ్ళే తెచ్చుకోవాలి. సీఈఓ కూడా ఎవరు ఉండ తెచ్చిచ్చే వాళ్ళు ఉండరు. ఇది వెస్ట్రన్ కల్చర్. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మొదట్లో టెన్షన్ పడిపోయేవారు. పెద్ద వయసు ఉన్న వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, వాళ్ళని పేరుతో పిలవాలి మనం. సార్ అంటే బయటకు పంపించేస్తారు.
హుహు.
You are not cultured అంటారు. కల్చర్ లేదు నీకు, అంటే నీకు సమానత్వం లేదు, నీకు కాన్ఫిడెన్స్ లేదు, మేము మనిద్దరం ఒకటే, వేరు కాదు.
ఓకే.
పేరుతోనే పిలవాలి. నాకు అదే మొదట్లో కొద్దిగా ఇబ్బంది అనిపించింది, ఆ తర్వాత నచ్చింది. నేను ముందే టీచింగ్ ఫీల్డ్ నుంచి వెళ్ళి అక్కడికి. టీచింగ్ ఫీల్డ్లో ప్రతోడు సార్ సార్ అంటుంటాడు, చిన్న పిల్లోడు పెద్ద పిల్లోడు ప్రతోడు సార్ అంటాడు. మన పిరమిడ్లో ప్రతోడు సార్ అంటాడు. అడిగిపోతే పిల్లోడు అప్పుడే వచ్చింటాడు, కొత్తగా చేరింటాడు, ఉమామహేష్ అని పిలుస్తాడు. నువ్వు ఉమామహేష్ అని పిలుస్తాడు, నేను కూడా వాళ్ళ అలాగే పిలవాలి. ఇప్పుడు నా పరిస్థితి, ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఇప్పుడే చేరినోడు కూడా వచ్చి ఉమామహేష్ అని పిలవాలి.
హ్మ్.
ఒక రకంగా ఇక్కడ రెండు నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నా. ఒక్కొక్కసారి ఇక్కడ ఏమో పిరమిడ్ సొసైటీలో అబ్బా నువ్వు తోపు, నువ్వు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటే ఆడిపోతే ఏమీ లేదు, తప్పదు.
ఏం లేదు. సో, అదైతే సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు.
ఏం రెస్పెక్ట్ ఇక్కడ, ఈగో అది.
సార్ ఏంటి సార్ మీరు?
మీ పట్ల మీకుండే సెల్ఫ్ రెస్పెక్ట్ ఆ పదంలోనే ఉంది.
హ్మ్. అవును.
మీకు మీ పట్ల ఉన్న గౌరవం, మీరు మీకు ఇచ్చుకునే గౌరవం,
హ్మ్.
ఆత్మ గౌరవం ఆ పదంలోనే ఉంది. చాలా మటుకు పదాలు మీనింగ్ఫుల్గా ఉంటాయి. ఏవి ఊరికే ఆ పదాలను క్రియేట్ చేయరు. నేనింతే పదం ఊరికే రాలే, దానికి ఒక మీనింగ్తో ఆ పదం పెట్టావు. భిన్నంగా ఆలోచించు, ఊరికే పెట్టలేదు. ఏ పదం ఊరికే రాదు, ఆ పదంలోనే కంప్లీట్ డెఫినేషన్ ఉంటుంది. దాన్ని మనం మార్చేసి మనకు అనుగుణంగా తయారు చేసేసుకొని
నాకు ఏ అవసరం వచ్చినా కూడా నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను. నేను ఎవరిని అడగను. ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళే వచ్చి అడుగుతారు మనల్ని తప్పించి, నేనెళ్ళి అడగను. This is called self respect. What do you say?
అడగొద్దండి, అది మీ పద్ధతి, నో ప్రాబ్లం.
ఓకేనా? ఇప్పుడు నాకు అవసరం ఉందని నేను అడగను నేను.
ఓకే, అవసరమైన అడగొద్దండి, అలాగే జీవించండి, కరెక్టే.
కరెక్టే అంటారా? ఓకే.
నా చిన్నప్పుడు నాకు పరిస్థితి అలాగే ఉండేది. అప్పట్లో సైకిల్లో స్కూల్కి వెళ్ళేవాళ్ళు, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు స్కూల్ కాలేజీకి వెళ్ళాలి. టెన్ పైస్ అనమాట పంచర్ వేయించుకోవడానికి, పది పైసలు.
స్కూల్కి వెళ్ళినప్పుడు పంచర్ అయ్యేది, వేరే వాడిని అడగను నేను, అడిగే అలవాటు లేదు. నేను నడుచుకుంటూ వెళ్ళేవాడిని స్కూల్ నుంచి, బై సైకిల్ తొక్కుంటూ, తొక్కలేము పంచర్ అయితే. ఇంటికి six seven six seven kilometer అలాగే తోసుకుంటూ వెళ్ళేవాడు. ఇంటికి వెళ్తే అరే పక్కన కూడా అడిగి ఇప్పించుకోవచ్చు కదా, రేపు పొద్దున్నే మళ్ళీ ఇచ్చేవాళ్ళం కదా అని అడగను. నేను అడగలేదు, నేను అడగలేదు.
నేను అడుగుడైంది మరి అది అహంకారమే కదా.
నేను అని అంటే అహంకారం, నా విధానం ఇది.
నేను అడగడం ఏంటి అన్నది కూడా అక్కడ నేను వచ్చింది కదా.
నేను వస్తే అహంకారం లేదు, నాకు అడగడం ఇష్టం లేదు. I'm comfortable with walking, నాకేం పర్వాలేదు, I'm happy with this.
I'm not comfortable with walking, still I'm walking.
Ego. ఆ తర్వాత నేర్చుకున్నా ధ్యానంలోకి వచ్చాక
That's why I'm asking. ఇప్పుడు నాకు రిక్వైర్మెంట్ ఉంది, అవసరం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నడిచి వెళ్ళారు, మీకు కంఫర్ట్, నేనున్నాను, నాకు కంఫర్ట్ కాదు నడవటం, స్టిల్ I'm not asking. నేను అడిగిటైంది, అది అహంకారంలోకి వస్తుంది.
అహంకారమే కదా. అక్కడికి వచ్చాక ప్రతిసారి అందుకే అందరినీ బౌద్ధ భిక్షులు అందరూ ఏం చేస్తారు, ఫస్ట్ వచ్చి వస్తేనే చిప్పు ఇస్తారు ప్రతిసారి వస్తే. అందుకే ఇక్కడ నో మనీ అని పెట్టాడు. పోయి అడుక్కోపు, ఫీజు పెడితే బాగుంటుంది ఈగో. ఇక్కడ డబ్బులు తీసుకోవడానికి లేదు, నువ్వే అడుక్కొని మళ్ళీ నువ్వే ప్రోగ్రామ్ అరేంజ్ చేయాలి, మళ్ళీ వచ్చడానికి మళ్ళీ విఐపి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ధ్యానం క్లాసులు అదే కదా, మనం వెళ్ళి అడుక్కొని వచ్చి డబ్బుల్ని మనం అన్నీ స్టేజ్ అరేంజ్ చేసి భోజనం అరేంజ్ చేసి మళ్ళీ వచ్చినోడిని చక్కగా చూసుకోవాలి.
అవును,
వాడు ఏమి ఏడు మళ్ళీ ఏంటి ఉమామహేష్ అంటాడు, అయినా ఓకే సార్ మీరు ధ్యానం చేయండి సార్. ఆ ఈగోని తగ్గించడానికే ఈ బుద్ధత్వ మార్గంలో ఈ భిక్షాటన అనే కాన్సెప్ట్ ఉంటుంది. రాజకుమారుడు బుద్ధుడు ఎవరినో అడుక్కునే అవసరం లేదు, మన జ్ఞానోదయమైన వెంటనే వెళ్ళి అన్నీ కట్టేసుకోవచ్చు. ఆయన వాళ్ళ తండ్రి కూడా చెప్తాడు, నేను కట్టించేస్తారా అంటే లేదు, నేను అడుక్కునే కట్టించుకుంటా, నాకు అదే కంఫర్టు, నా వాళ్ళకు కూడా అదే కరెక్టు, లేకపోతే అన్నీ రెడీ చేసి పెడితే వీళ్ళకందరికీ బాగా తోకలు వచ్చేస్తాయి, కాబట్టి వీళ్ళని ఇలాగే ఉండని నేను ఇలాగే ఉంటా, హ్యాపీ. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత బాగా అడుక్కోవడం నేర్చుకున్నా కొంచెం కొంచెం. అంతకాలే ఇంకా కంప్లీట్ బుక్షుని కాలే, ఇంకా నాలో మొహమాటం అడ్డం వస్తుంది అడుక్కోవడానికి. సైలెంట్ వ్యాలీ అని స్టార్ట్ చేశా, పుస్తకాలకు అడుక్కోలేక, సైలెంట్ వ్యాలీకి అడుక్కోలేక ఒక్కోసారి ఛీ వాళ్ళు ఏదో బాగా అడుక్కొని తెచ్చుకుంటున్నారు, నేను అడుక్కోలేకపోతున్నాను ఫీల్ అవుతున్నా. నా లోపల ఇంకా ఈగో ఉంది, ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ అనే పేరుతో ఉన్న ఈగో ఉంది. జస్ట్ పేరుకి సెల్ఫ్ రెస్పెక్ట్, లోపల ఈగో.
Wonderful sir. So ఆత్మగౌరవానికి అహంకారానికి మధ్య తేడా నాకు బాగా అర్థమైంది.
మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో మేబీ నాలాగా చాలామంది చాలామందికి నువ్వు అంటే నచ్చకపోవచ్చు, అడే ఎవరినైనా హెల్ప్ అడగటం నచ్చకపోవచ్చు. బట్ ఇదంతా కూడా అహంకారంలోకి వస్తుందని సారు కుండ బద్దలు కొట్టి, కుండ లేకపోయినా బద్దలు కొట్టినంత క్లారిటీగా చెప్పారు. So definitely we will rectify. And ఇది కూడా తెలుసు తెలియడం కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్లో భాగమని నేను ఫీల్ అవుతున్నాను.
అందులో అందుకే అందుకే రాసాం, ఇది తెలిస్తే మీకు జ్ఞానోదయం వచ్చినట్టే, జ్ఞానం వచ్చినట్టే, ఈ రెండింటికి డిఫరెన్స్ తెలిస్తే.
ఎస్ ఎస్ యా అందుకే ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది. ఎనీవేస్ చాలా వండర్ఫుల్ క్లారిటీస్ వచ్చాయి ఈరోజు. సో పర్టికులర్ ఈ టాపిక్ మీద thank you sir, thank you so much.
So thank you very much P M C ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కి, గురువు గారికి.
చూసారు కదా మరి భిన్నంగా ఆలోచించులో నేనింతే ఎపిసోడ్. మరి ఇది ఇవాల్టి నేనింతే. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి pmc channel.